హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. ఈ శ్రీరామనవమి నుంచి మీ అందరి జీవితంలో అద్భుతమైన వెలుగుని తీసుకురావాలని ఆ విశ్వాన్ని తదాసు దేవతలకు మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పుకోండి వీలైతే 21 సార్లు శ్రీరామ రామ రామేపి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. మళ్ళీ ఇంకోసారి మీకోసం శ్రీరామ రామ రామేపి రమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యం రామనామం వరాననే. Yes, thank you. అప్పుడు ఈరోజు శ్రీరాముడు రావణాసురుడు జానకీదేవిని అపహరించుకుపోవడం అంటే ఎత్తుకొని పోయినప్పుడు అద్భుతమైన వానర సైన్యం అంటే వాలి సుగ్రీవుడు, వాలి అంటే పెద్ద, సుగ్రీవుడు చిన్న, వాలి సుగ్రీవుడు ఇద్దరికి బాగా యుద్ధం జరిగినప్పుడు సుగ్రీవుడికి రక్షించడం వల్ల వానర సైన్యం శ్రీరాములు వారిని శ్రీరాముణ్ణి సైన్యం అంటే వాళ్ళ సహకారంతో మళ్ళీ తిరిగి జానకిదేవిని సీతాదేవిని తిరిగి అయోధ్యకి తీసుకొని వచ్చాడు. అప్పుడు రామాయణం యుద్ధం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మీరు అనొచ్చు lawof 📞 attraction అంటున్నాడు, మరి దేవుళ్ళ గురించి ఎందుకని అంటే ఈరోజు ప్రత్యేకత. ఈరోజు శ్రీరామనవమి రావటానికి గల కారణం ఏంటంటే శ్రీరామ పట్టాభిషేకం జరిగిన రోజు శ్రీరాముల వాళ్ళ కళ్యాణం, సీతాదేవి శ్రీరాముల కళ్యాణం కనుక యూనివర్స్ అయినా ఏదైనా మన సనాతన ధర్మలో మనం మనిషి పుట్టుక పుట్టాం కనుక మన తాతలు ముత్తాతలు అందరూ దేవతలను సైతం వాళ్ళు మొక్కేవాళ్ళు, మొక్కటం అంటే ఏదో కాదండి, కాస్మిక్ ఎనర్జీ. ఆ దేవుళ్ళలో కూడా విశ్వంలో శ్రీరాముడికి కూడా శక్తినిచ్చింది విశ్వశక్తే. ఆ రామబాణం ఇట్లా పైకెత్తి చూపినప్పుడు పైనుంచి ఒక మెరుపులాగా వస్తుంది, గమనించారా మీరు? మెరుపులాగా అంటే అదే విశ్వశక్తి అంటే. ఆ శక్తి రాముడు కూడా చాలా తపస్సు ధ్యానం చేసి రామరాజ్యాన్ని ఏలాడు. కనుక ఇక్కడ ఈశా దేశం అసూయ ఉండకూడదండి. మనసారా కోరండి, మనిషికి నచ్చింది చేయండి, అంతేగాని వాళ్ళని వీళ్ళని చేతులు చాచడం చాలా చాలా తప్పు. కనుక సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం మిత్రులారా. మీకు కావలసిన దాని మీదనే దృష్టి పెట్టండి. ఎస్, బాగా చూడండి, బాగా చూడండి. పొద్దున మన సబ్జెక్ట్లో ఏమని చెప్పుకున్నాం? పొద్దున బ్రహ్మముహూర్తంలో లేచి 4 గంటలకు లేచి శుభ్రంగా కుదిరితే స్నానం చేసుకోండి, లేకపోతే కాలు చేతులు కడిగి బాత్రూమ్ కార్యక్రమం అంటే డిస్టర్బ్ మధ్యలో లేచి పోవటానికి పాస్ అని అదని వాటి కోసం డిస్టర్బ్ లేకోకుండా ముందుగానే వెళ్ళి ఆ కార్యక్రమాలు ముగించుకొని ప్రశాంతంగా వచ్చి రిలాక్స్డ్గా మీరు ధ్యానం చేయటం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఫస్ట్ నెగిటివ్ పోతుంది, పోయి పాజిటివిటీ వస్తుంది. రోజు రోజు చేసే కొద్దీ మీలో పాజిటివిటీ వస్తుంది. లోపల సహస్రారిగో ఈ తల భాగం నుంచి లోపలికి విశ్వశక్తి ప్రవేశించినప్పుడు ఇట్లా 3 సార్లు గాలి పిలిచి వదిలేటప్పుడు కాస్మిక్ ఎనర్జీ అంటే మనం కాస్మిక్ ఎనర్జీ తెలుసుగా, ఆక్సిజన్ని లోపల తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ పనికిరాని గాలిని బయట వదులుతున్నామండి. అలానే పీల్చే గాలిలోని ఆ విశ్వశక్తి లోపల నుంచి బయటికి వస్తుంది. అందుకనే పెద్దవాళ్ళు అన్నారు, మీరు మాట్లాడే మాట వదిలే మాట కూడా చాలా మంచి మాటలే మాట్లాడాలి. నాలుక ఉందని, నరం లేని నాలుక ఉందని, ఎముక లేని నాలుక ఉందని ఎట్లా పడితే అట్లా ఎదుటివాడిని హింసించటం, ఏది పడితే అది చెప్పటం వల్ల నువ్వు ఎదుటివాడిని ఏది పడితే చెప్తే వాడేమో నిన్ను మొక్కుతాడు అనుకుంటున్నారా మీరు? నువ్వు ఒక్కడిని విమర్శిస్తే నీకు 10 మందిని విమర్శిస్తారు. నువ్వు ఒక్కడిని గోతి తవ్వితే ఆ విశ్వం, ప్రకృతి, పంచభూతాలు నీకోసం ఆల్రెడీ 4 దిక్కులు గోతి తీసి ఉంటారు మిత్రమా. ఇది నమ్మండి. ఎవరినైతే ఈశ అసూయ దేశంతో చూస్తారో వాడి జీవితం అస్తవస్తలో పాడు. వాడు లోపల అనుకుంటాడు, ఎవరు మన ఆత్మ, ఇలాంటి పనికి మాలిలో ఉన్న శరీరంలో నేను వచ్చినందుకు చాలా సిగ్గుపడుతున్నాను, వద్దు, బంద్ చేయి, మొత్తం బంద్ చేసేయి మిత్రమా. హ్యాపీగా ఉండండి, ఆనందించండి, సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కానీ ఏదో నరం నలిగిన ఆంబోతులాగా, నరం నలిగిన మేకపోతులాగా వద్దు. ఇంత డల్లు కావటానికి మనం పుట్టలేదండి. ఎప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండాలి. ఎస్, చిరునవ్వు ఉండి ముఖంలో ఆ తేజస్సు, ఆ కాంతి అనేది తగ్గకూడదండి. నీకు ఎన్నైనా ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఈ ముఖంలో తేజస్సు తగ్గటం వల్ల నిన్ను తెలియకుండా, నీకు తెలియకుండా నీ సబ్ కాన్షియస్ మైండ్ వీడికి బాధ అంటేనే ఇష్టం, వీడికి కష్టాలంటేనే ఇష్టం అనుకుంటా, ఎప్పుడు డల్లుగా నీరసంగా ఏడుస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడని ఇంకా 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 బాధ పెడుతూనే ఉంటుంది. ఎస్, ఇది నిజం. ఎప్పుడైతే నువ్వు ఎన్ని బాధలైనా దిగుముందుకొని పైకి నవ్వుతూ ఆనందంగా అద్భుతంగా మంచి మంచి డ్రెస్ చేసుకోండి, పోతే పోయింది. 20,000, 20,000, ఇది 20,000. ఒంటి మీద మినిమం ఒక 5 లక్షలు కానీ 10 లక్షల రూపాయలు మనం బట్టలు కానీ ఉంగరాలు కానీ చైన్లు, ఇలాంటి లావు లావు చైన్లు వేసుకోండి, మంచిగా వేసుకోండి, సూటు బూటు తగ్గేదే లేదని. ఎందుకంటే మనం రిచ్ అనుకున్నప్పుడు దానిలాగానే మారిపోవాలి. నువ్వు రిచ్ అని చెప్పి కింగ్ అని చెప్పి బొంగులాగా ఉన్నావు అనుకో, బొంగులాగే మార్చేస్తుంది, నీ దగ్గర అన్నీ లాగేస్తుంది, ఈశ్వం లాగేస్తూ ఉంటుంది. ఇచ్చే గుణాన్ని కలిగి ఉన్నప్పుడు జీవితాన్ని లాక్కోవటం పెద్ద లెక్క కాదండి. Law of attraction very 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 powerful. తెలియకపోతే తెలుసుకో మిత్రమా, the secret ఇది. ఇది నీ సబ్జెక్టో నా సబ్జెక్టో కాదు, కొన్ని వేల మందికి క్లాస్ చెప్తున్నానండి రోజుకి, వేల మంది, వేల మందికి చాలా రోజుల నుంచి. మిత్రమా, ఇక్కడ ఒకటి, నేను నా ఇంట్లో కూర్చొని నేను నా VMB విశ్వం అని VMB అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నా ఛానళ్ళు నేనే వీడియో చేసుకొని నేనే రిలీజ్ చేసుకొని నేను ఎడిటింగ్తో సహా ఆల్ ఇన్ వన్ టోటల్ నేనే చేసుకుంటాను. నేను ఎవరిని బతిమాలను, ఎవ్వరి దగ్గరికి కూడా వెళ్ళను. చాలా ఫోన్స్ వస్తున్నాయి, కిరణ్ టీవీ, సుమన్ టీవీ, వేరే వేరే ఛానల్ నుంచి కూడా ఫోన్స్ వస్తున్నాయి. కానీ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ చేసి వచ్చేసరికి మన అకౌంట్లో ఒక 10-20 వేలు పడిపోతాయి ఈడ. కనుక మనం వెళ్ళటానికి కూడా టైం లేదు. అక్కడ కూడా ఆ అందుబాటులో మెయిన్ క్లాసు, అక్కడ అర్జెంట్ ఏదైనా ఇబ్బంది ఏదైనా అంటే నాకు అవసరమై ఫోన్ చేసి ఎవరైనా ఉంటే ఆ అందుబాటులో అక్కడ ఉంటే అట్లా చేసేసి వచ్చేస్తాను నేను. అంతేగాని ప్రతిరోజు ప్రతిరోజు వెళ్ళి అక్కడ వీడియో చేయాల్సిన అవసరం నాకు లేదు. I am king. నాకు నేనుగానే ఎదుగుతాను, ఎవ్వరి సపోర్ట్ తీసుకోను నేను. కంటెంట్ ఉన్నవాడు, సబ్జెక్ట్ ఉన్నవాడు, టాలెంట్ ఉన్నవాడు ఎవ్వరి దగ్గరికి వెళ్ళడండి. ఎందుకంటే తనలో ఉన్న సింహాన్ని వేటాడటం నేర్పించిన తర్వాత విశ్వం ఇట్లా వేటాడేస్తుంది. కానీ మనం సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. I am the king. ఎందుకంటే నేను ఇది స్టార్ట్ చేయకముందు ఎన్నెన్నో అద్భుతాలు చేసి ఉన్నాను. కనుక కోటి మంది ఉన్నా నేను ఒక్కడనే తెలుసా. ఎవ్వరు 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 కూడా మనల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. భయపడిన రోజులు భయపెడుతూనే ఉంటారు. నిన్ను భయపెట్టేంతగా నువ్వేం చేసి ఉన్నావు? ఎవరిని ఏం మర్డరేం చేయలేను. చిన్న చిన్న డబ్బులు ఇవ్వాల్సి పోయి ఉంటూ ఉంటావు, లేకపోతే నీకు రావాల్సినవి ఉంటాయి, కొద్ది కొద్ది పాటు ఉంటాయి. అలాంటి చిన్న చిన్న విషయాలకి డిస్టర్బ్ కావచ్చా? వద్దండి. మనిషి జన్మ చాలా చాలా గొప్పది. మనిషి జన్మ చాలా గొప్పది. కనుక ఇక నుంచి మీరు దేనికి భయపడకూడదు. ఒక్కసారి ఫోన్ చేసి ఆన్లైన్ క్లాసు జాయిన్ అవ్వండి. తర్వాత ఆఫ్లైన్ క్లాస్కి నేను ఫ్రీగానే తీసుకుంటాను మిమ్మల్ని. ఎందుకంటే ఆఫ్లైన్ క్లాసు ఫీజు కొద్దిగా ఎక్కువ ఉంటుంది కనుక ముందు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వటం వల్ల మీలో ఉన్న ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేసి మీకు అద్భుతంగా మూడో రోజే విశ్వంతో కనెక్ట్ చేస్తాను. మీకు అనుమానం కానీ డౌట్ ఉంటే నాకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. వందల కిలోమీటర్ తరుముతా మీలో ఉన్న నెగిటివ్ని మిత్రమా. అనంత శక్తి సామర్థ్యాలు కలిగిన సప్త తెలుసా, సర్వశక్తులకు అధిపతి ఇక్కడ విశ్వగురుని నేను, విశ్వగురుని కనుక నేను ఇలానే మాట్లాడతాను. ఒక్కసారి మీ జీవితం బాగుండటానికి, మీ పిల్లలు మీ భార్య పిల్లలు అద్భుతంగా ఉన్నతంగా మారాలంటే ఒక్కసారి నాకు ఫోన్ చేసి క్లాసులో జాయిన్ అవ్వండి. ఉంటాను. మీ Vishwamani Balaji master. Yes, thank you.